దావోస్ పర్యటనలో ఏపీ IT శాఖ మంత్రి nara lokesh కీలక చర్చలు జరుపుతున్నారు. ఏపీకి పెట్టుబడులే లక్ష్యంగా పలు కంపెనీల అధినేతలతో సమావేశమవుతున్నారు. ఇందులో భాగంగా Canton of Vaud state councillor క్రెస్టిల్లాతో ఆయన భేటీ అయ్యారు. స్విస్ నుంచి సాంకేతిక వస్త్రాలు, యంత్రాల తయారీకి సహకారం కోరుతున్నట్లు చెప్పారు. ఏపీలో టైర్ల తయారీ యూనిట్ను ఏర్పాటు చేయాలని మంత్రి లోకేశ్ కోరారు. Apollo tyres vice chairman Neeraj కన్ఫర్నర్కు విజ్ఞప్తి చేశారు. నాలెడ్జ్ ఎకానమీకి దోహదపడేలా R&D కేంద్రాన్ని ఏర్పాటు చేయాలన్నారు. Axis health care CEO Anurag Jain గారితో దావోస్ బెల్వెడర్లో భేటీ అయ్యారు. ఏపీలో ఆపరేషనల్ ఎఫిషియన్సీ, పేషెంట్ ఫలితాలను మెరుగుపరచడానికి ప్రాసెస్ ఆటోమేషన్ సొల్యూషన్లను అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని కోరారు. ఏపీలో హెల్త్ కేర్, ఏఐ, రోబోటిక్స్ సాఫ్ట్వేర్లతో పెట్టుబడి పెట్టాలని విజ్ఞప్తి చేశారు. సామాజిక మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు, రియల్ ఎస్టేట్లో హిల్వుడ్ తరహా పెట్టుబడులతో పాటు మచిలీపట్నం ఓడల రేవులో కంటైనర్ టెర్మినల్గా అభివృద్ధి చేయాలని లోకేశ్ కోరారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని అనురాగ్ జైన్ తెలిపారని వివరించారు. దావోస్లో National University of Singapore executive director Matthew ఉక్చాంగ్తో భేటీ అయ్యారు మంత్రి లోకేశ్. ఏపీలోని విశ్వవిద్యాలయాలతో కలిసి పరిశోధన కార్యక్రమాలకు సహకరించాలని కోరారు. వ్యవసాయం, బయోటెక్నాలజీ, ఇతర స్థిరమైన పద్ధతులకు సంబంధించిన ప్రాజెక్టులపై సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ మెడ్ టెక్ జోన్కు సమీపంలో ఇన్నోవేషన్ హబ్, R&D క్లస్టర్లను ఏర్పాటు చేయడానికి నాలెడ్జ్ సపోర్ట్ అందించాలని కోరారు. ప్రపంచవ్యాప్తంగా బయో ఇంజనీరింగ్ అనుసంధానించే గ్లోబల్ బయోఫౌండరీ అలయన్స్ వంటి కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని వివరించారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలు పరిశీలిస్తామని ఉక్చాంగ్ హామీ ఇచ్చారని మంత్రి లోకేశ్ తెలిపారు.